ఇటీవల వరుసగా కురిసిన అధిక వర్షాలకు ముసురు ప్రభావానికి పత్తి పంటలతో పాటుగా ఇతర పంటలన్నీ నీట మునిగాయి. పొలాల్లో నీరు నిలవడం వల్ల పత్తి మొక్కలు ఎర్రబారి తెగుళ్లు సోకుతున్నాయి. కొద్ది రోజుల్లో పంట చేతికి అంది వస్తుందని ఎదురుచూస్తున్న తరుణంలో ఏకధాటి వర్షాలు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే 2-3 సార్లు విత్తనంపై పెట్టుబడులు పెట్టి పంట చేతికి వస్తే అప్పులు తీర్చుకోవచ్చన్న అన్నదాతల ఆశలపై నిరంతర వర్షాలు నీళ్లు చల్లుతున్నాయి.
అతివృష్టి, అనావృష్టి రైతుల పాలిట శాపంగా మారాయి. విత్తు నాటినప్పట్నుంచి పంట చేతికొచ్చే వరకు ప్రకృతి వైపరీత్యాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఏడాది గంపెడాశతో వర్షాలు ఆలస్యమైనా పత్తి విత్తారు. అయితే ఇటీవల వరుసగా కురుస్తోన్న వర్షాలు రైతులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పత్తి చేలో నీరు నిల్వ ఉండటంతో పత్తికి తెగుళ్లు సోకుతున్నాయి.
ఎన్ని ఎకరాలు సాగు చేసావమ్మా పత్తి?
4 ఎకరాలు.
పార్టీ పోయి ఉన్న సర్వే నెంబరు అన్నదైవం జేపీ.
2 ఎకరాలు పోయి ఉంటుంది సార్.
4 ఎకరాలు ఎంత పోయింది అని?
2 ఎకరాలు కాదు, అటు ఒక ఎకరం పడుతుంది, ఈ ఎకరం జాలు వచ్చింది.
పట్టదారు
భద్రయ్యాడు. కాయలు, ఈ పత్తి, ఈ చెట్లు ఇట్లా కొట్టుకుపోయి మొత్తం కాయలు కుళ్ళిపోయి పూత రాలిపోయి పరిస్థితి అతి దారుణం అయిపోయింది సార్. పంట
సర్లే ఏదైతే
చాలా దారుణంగా పడిపోయింది. కాయలు మొత్తం గుల్లిపోతున్నాయి, పూత మొత్తం రాలిపోయింది పరిస్థితి. ఇక మళ్ళీ కాపు రావాలంటే మళ్ళీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. ఇప్పుడు కాపు ఏపు మీద ఉన్నదే పాడైపోయింది, పంట నష్టం అనేది జరిగిపోయింది. ఇక వచ్చిన శివళ్ళలో కాపు వద్ద ఏమన్నా 1-2 కాయలు తప్ప ఇక ఇంత కాపు రాదు. చెట్టుకి 20-30 కాయలు గుల్లిపోయినాయి. అవి పడేదే 40-50 కాయలు, 40-50 కాయలు 30-40 అయిపోయినాయి. ఇక 10 కాయలు 20 కాయలు ఏమైనా ఇగురికి వస్తే తప్ప వేరే మార్గం లేదు.
మార్గం లేదు.
వయసు అయిపో వచ్చింది, వయసు ఉన్న టైంలోనే ఇది వచ్చింది అనమాట నష్టం. ఈ నష్టానికి దయచేసి చూసి కొద్దిగా న్యాయం చేయండి.
ప్రతి రైతుకి
ప్రతి రైతుకి ఎంతో కొంత గవర్నమెంట్ కొద్దిగా దాన్ని బట్టి మీరు కొద్దిగా కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని ఫలించి మీరు కూడా కొద్దిగా ఊరికి సాయం చేసిన వాళ్ళు అవుతారు. కొద్దిగా కష్టపడి తిరిగి అన్ని రాస్తే ఇదే పరిస్థితి, దిక్కుదోలన పరిస్థితిలో ఉన్నారు. ఇదే కౌలుదారులు, సన్నకారు రైతులు ఎకరం 2 ఎకరాలు కౌలుకు తీసుకుని, అసలు భూమి లేని వాళ్ళు కౌలుకు తీసుకుని కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఎటు ఆధార్ లేదేగా, ఇదే ఆధారు. ఈ ఆధార్లో ఈ టైంలో ఈ పంట వచ్చి ఇంత నష్టం జరిగింది. ఇక వచ్చిన 2, 3, 4 కాయలు తప్ప ఇక వచ్చేది లేదు. 20 ఎకరాలు పోడు భూమి కొట్టుకోవటం జరిగింది సార్. ఈ భాస్కరపురం, కంపపురం ఏరియా మొత్తం మీద 103 సర్వే నెంబర్, 103 సర్వే నెంబర్లో దీనికి స్టే ఆర్డర్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత పత్తి వేసుకున్నారు. పత్తి వేసుకున్న తర్వాత ఖాతా పోతకు వచ్చిన తర్వాత ఘోరంగా అకాలమైన వర్షం వచ్చి మనిషికి ఎకరన్నర 2 ఎకరాల మందం వాగులు పడి వరిలు పడి కాయ కుళ్ళిపోవటం, అప్పులు తెచ్చి సాగుకారుల దగ్గర తెచ్చి అప్పు తీరే పరిస్థితి లేదు. ఏ విధంగా అయినా గవర్నమెంట్ ఒక విధంగా సాయం చేయగలిగితేనే రైతు బయటపడతాడు. మొత్తం కాయ కూలిపోతుంది, పూత కింద రాలిపోతుంది. సాగుకారుల దగ్గర తేవడం జరిగింది అప్పు. ఇక్కడ రైతులు కూడా ఉన్నవాళ్ళు కాదు, అంతా పేద రైతులు అన్నమాట. పరిస్థితి దారుణంగా ఉంది కాబట్టి మీరు గవర్నమెంట్కి తెలియపరిచి రైతులకి ఎంతో కొంత న్యాయం చేయగలిగితే బయటపడతారు అప్పులు. లేకపోతే సాగుకారులకు కూడా సరిపోయే పరిస్థితి లేదు. దయచేసి ఇది ఒకటి మట్టి కొంచెం చేసి పెట్టండి.